సాల్ట్ కలుపుతున్నాను. ఈ రైస్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ పులిహోర పులుసు ఉడకబెట్టేసి ఉంచాను. ఈ పులిహోర పులుసుని ఈ సాల్ట్ కలిపిన తర్వాత వేడిగా ఉన్న దాంట్లో అయితే సాల్ట్ అన్నానికి బాగా పడుతుందన్నమాట. తర్వాత పసుపు వేసుకున్నాం కొంచెం. ఆల్రెడీ దీంట్లో నేను ఈ రైస్లో ఆయిల్ కూడా వేసున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని పసుపు, ఉప్పు రైస్కి వేడి మీదే పట్టించేసేయాలి. పట్టించేసిన తర్వాత ఇప్పుడు ఇది పసుపు కూడా వేసేసాను. నెక్స్ట్ పులిహోర పులుసు అండి, ఉడకబెట్టి ఉంచుకున్నాం పులిహోర పులుసు చిక్కగా ఉడకబెట్టేసుకోవాలి. ఈ పులుసు దీనిలో కలిపేస్తాం, వేడిగానే కలిపేయచ్చు. రైస్ ఎంత వేడిగా ఉంటే అంత పులిహోర పులుసు నీట్గా పడుతుంది అన్నమాట. పులుపు మనకి బాగా పట్టి టేస్ట్గా ఉంటుంది. పులుసు మొత్తం అన్నం అంతా కలిపేసామండి. అన్నం కూడా వేడిగానే ఉంది. ఇంకా ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే దీంట్లో వేరుశెనగపప్పులు, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు దిట్టంగా వేసి కలుపుకున్నటువంటి
తాలింపు.
తాలింపు ముఖ్యమండి పులిహోరకి. చాలామంది తాలింపు వేసినప్పుడు ఆ పులిహోరలో కలిపినటువంటి వేరుశనగ పప్పులు మెత్తగా ఉంటాయండి తినేటప్పుడు. అలా రాకుండా ఉండాలంటే ముందు మనం తాలింపు వేసేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి ఆ తాలింపుని. చల్లబడిన దాన్ని కలిపితే వేరుశనగపప్పు మెత్తబడకుండా ఉంటుంది. ఇది టిప్ అండి. ఇది ఈసారి నుంచి ఇలా ఫాలో అయితే మీకు కూడా వేరుశనగపప్పు మెత్తబడకుండా కరకరలాడుతా పులిహోర పొద్దున కలిపినా సరే సాయంత్రం వరకు పప్పు కరకరలాడుతూనే ఉంటుంది. ఇదిగోండి, నేను వేసినటువంటి ఇంగ వేసి పెట్టినటువంటి తాలింపు ఇది. ఇంగ వేసి ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వేరుశనగపప్పులు. ఇది ఈవినింగ్ వరకు, మార్నింగ్ కలుపుకున్నాం మనం, ఈవినింగ్ వరకు కరకరలాడుతూనే ఉంటుంది. పులిహోరకి తాలింపు అట్రాక్షన్గా ఉంటే చూడటానికి
2-3 రోజులైనా 2-3 రోజులైనా తేడా.
నెక్స్ట్ డే కూడా బాగానే ఉంటుంది పులిహోర. ఇది పులిహోర తయారీ విధానం.
చింతపండు పులిహోర.
ఇది చింతపండు పులిహోర.